PTV news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే
చెప్తాను ఈ సంగతి చెప్పు.
సార్ సార్
చాలా మంది చూశాను.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్. సార్.
అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించిన దాని మీద ఆనాటి ముఖ్యమంత్రి గారు పెట్టారు. మొదటి ఫేజ్లో ఈ రోజుకి క్యాంటీన్తో రెండు వందల రెండు క్యాంటీన్లు ఈ రాష్ట్రంలో నడపబడుతున్నాయి. ఐదు రూపాయలకే ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి డిన్నర్ కానీ. అది కూడా ఏదో భోజనం పెడుతున్నామంటే ఆషామాషిగా కాదు, నాణ్యమైనటువంటి భోజనం. మీరే చూశారు, ఫైవ్ స్టార్ హోటల్ కూడా ఉండదు. అంత సోఫిస్టికేటెడ్గా ఈ క్యాంటీన్ కట్టి పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో భోజనం పెడుతున్నాం. భోజనం పెట్టడమే కాదు, ముఖ్యమంత్రి గారు ప్రతి పదిహేను రోజులకి, నెల రోజులకి ఎవరైతే అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారో వాళ్ళకి డైరెక్ట్గా ఆర్టీఎస్ ద్వారా ఫోనులు చేసి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకి భోజనం పెడుతుంది, బాగుందా బాగులేదా, ఇంకా ఏమైనా సరే మార్పులు చేర్పులు చేయాలని ప్రజలకే డైరెక్ట్గా అడుగుతుంటే తొంభై ఎనిమిది శాతం మంది శబాష్ బాగుందన్న క్యాంటీన్ అని సమాచారం ఇచ్చినటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి పథకం అన్నా క్యాంటీన్ పథకం. ఇప్పటి వరకు ఓన్లీ పట్టణ ప్రాంతాల్లోనే అన్నా క్యాంటీన్లు నడపబడుతున్నాయి. మేమందరం అడిగాం, ఇది సక్సెస్ఫుల్ ప్రోగ్రాం, కనీసం ప్రతి నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ ఉండే విధంగా మీరు శాంక్షన్స్ ఇవ్వాలంటే ఈ మధ్య కాలంలోనే ఈ రెండు వందల రెండు కాకుండా పూర్తిగా లేనటువంటి నియోజకవర్గాల్లో ఇంకొక డెబ్బై శాంక్షన్ చేశాం, టెండర్లు కూడా పిలిచాం, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది.
నాకు డేట్.
ఆ డెబ్బై కూడా ప్రారంభించబడితే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల్లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించబడతాయి. ఒక దగ్గర రెండు ఉండొచ్చు, కానీ మినిమం ఒకటైనా ఫస్ట్ ఫేజ్లో ఉండే విధంగా చర్యలు తీసుకున్నాం. దీనికి ఒక కమిటీ కూడా వేశాం, ఒక సొసైటీ కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీనికి దాతలు కూడా సహకరించాలి. ఎవరైనా సరే అమలాపురంలో ఒక పుట్టినరోజు జరుపుకోవాలంటే ఇమీడియట్గా ఇక్కడ బోర్డు పెట్టి మీరు ఆ సొసైటీకి మీరు ఆ రోజుకి అయినటువంటి ఖర్చు మీరు దాతలుగా ఇవ్వచ్చు. ఒకవేళ ఎవరైనా స్తోమత ఉన్నవాళ్ళు నెల రోజులు ఖర్చు పెట్టుకుంటామంటే నెల రోజులు ఖర్చు కూడా మీరు దాతలు ఇవ్వచ్చు. ఇది మీకు ఇస్తే అన్నదానం అనేది చాలా మహాభాగ్యం.
లాగేస్తున్నాను వెనకాల ఇద్దరు.
ఈరోజు ఎవరైతే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారో వారు తృప్తిగా జీవనం సాగించడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తూ దీన్ని ప్రతి ఒక్కరూ చక్కగా సద్వినియోగం.